Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన తన చురుకైన మెలకువను గురించి మరో సూర్యోదయం అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించిన ఆయన తండ్రి, ఇదిగో నాయన తండ్రి, ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కొరకు నమ్మకంగా మేము జీవించే భాగ్యాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. ఏ విషయంలోనూ తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవడానికి కృపను ప్రతి పనిలో తోడుగా ఉండి విజయాన్ని అనుగ్రహించండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో పాల్గొన్నారు ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ప్రార్థన అవసరం కోరిన ప్రతి ఒక్కరు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి మీ దయ చూపించి నాయన తండ్రి గొప్ప కార్యము చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. ప్రతిదీ మీ చేతిలో పెడుతున్న సహాయం దయచేయండి తండ్రి. ఎంతమంది బిడ్డలు తండ్రి రోజు తమ పుట్టినరోజులు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఎంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయకరించారు. ఇక ముందు కూడా తండ్రి అనేక సంవత్సరాలతో పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు బిడ్డల్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయము దయచేయండి నాయన తండ్రి. మీ కృపతో నింపండి తండ్రి. అయ్యా బిడ్డలు ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న జ్ఞాపకం చేసుకుంటున్నారు నాయన బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం మీ అందున్న నిరీక్షణ చేత ఆదరింపబడి అయ్యా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించి నాయన. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు స్తోత్రం నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు తండ్రి చదువుకుంటున్నారో తండ్రి, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి ఉద్యోగాల కోసం, ప్రమోషన్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. ఎంతమంది బిడ్డలు వివాహం కోసం నాయన చూస్తున్నారో సహాయం దయచేయండి. ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి వివాహమై బిడ్డలు లేకుండా ఉన్నారో తండ్రి బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నేను. ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి అయ్యా వృద్ధాప్యంలో ఉన్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి.
గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, ప్రతి విషయంలో మీ సహాయం మాకు అనుగ్రహించిన ఆయన, మీ సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. రోజంతా నాయన మమ్మల్ని కాపాడండి, మా పని పాటల తోడుగా నేను రాకపోకలను భద్రపరచండి. తిరిగి రాత్రి వేళ ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని, మీ సన్నిధి మాతో ఉంచమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొన్ని ఆడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నేను సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.